హాయ్ అండి, నమస్తే, welcome back to our channel S L S fashion. ఈరోజు వీడియోలో ప్రజెంట్ నేను వేసుకున్నాను సేమ్ శారీసే చూపిస్తున్నాను. ఈ శారీస్ మీకు కావాలి అన్నా how to order అన్న సేమ్ ప్రాసెస్. స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. సిఓడి ఆప్షన్ లేదు, మనీ ముందుగానే పే చేయాలి. పే చేసిన తర్వాత స్క్రీన్ షాట్ పెట్టండి అండ్ దాంతో పాటుగా ఫుల్ అడ్రస్ పెట్టారంటే డిస్పాచ్ చేసి ట్రాకింగ్ డీటెయిల్స్ ఇస్తాం. Then మీకు ప్యాకెట్ రీచ్ అయిన తర్వాత ఒక ఓపెనింగ్ వీడియో చేయండి. ఇన్ కేస్ ఏదైనా డ్యామేజ్ వచ్చినా ఇంకేదైనా ప్రాబ్లమ్ ఉన్నా అదే వీడియోలో కనిపిస్తూ ఉండాలి. అది వెబ్సైట్ అయినా వాట్సాప్ అయినా. ఓపెనింగ్ వీడియో క్లియర్ లేదు అంటే నో రిటర్న్ నో ఎక్స్చేంజ్, ఇది ఆర్డర్ ప్రాసెస్. అండ్ డైరెక్ట్గా మీరు వచ్చేసి శారీ, జ్యువెలరీ, ఫ్యాబ్రిక్ ఏది కావాలి అన్నా తీసుకెళ్ళచ్చు. అడ్రస్ అయితే S L S fashion world Hyderabad old Alwal అని చెప్పి గూగుల్లో టైప్ చేసేస్తే డైరెక్ట్గా ఇక్కడికి వచ్చేసేయచ్చండి. ర్యాపిడో బుక్ చేసుకోవాలి అన్నా ఏదైనా లేదు. అడ్రస్ వచ్చేసి old Alwal, Jonabanda road, Suryanagar, Ambedkar statue opposite అనమాట అడ్రస్ వచ్చేసి. అండ్ ఆంధ్రాది వచ్చేసి నెల్లూరు డిస్టిక్ కావలిలో రైల్వే రోడ్లో సెంట్రల్ బ్యాంక్ పైన ఉంటుంది. Same Nellore district Kavali railway station road అని మీరు గూగుల్లో సెర్చ్ చేశారంటే డైరెక్ట్ మన షాప్ దగ్గరికి తీసుకెళ్తుంది. ఎస్ఎల్ఎస్ ఫ్యాషన్ వరల్డ్ మెయిన్, అది మీకు ముఖ్యంగా మెన్షన్ చేయాల్సి ఉంటుంది. ఫస్ట్ నేను జ్యువెలరీ చూపిస్తున్నాను. నేను ఇప్పుడు పెట్టుకున్నాను నెక్ సెట్ సేమ్ అండి. ఇది చాలాసార్లు తెచ్చారు కదా అంటారా? అవునండి, కొన్ని వేల పీసెస్ అయితే మనం సేల్ చేసాము. బట్ మోస్ట్ డిమాండెడ్ పీస్ నాకు ఇది. ఇప్పటికి కూడా ఫుల్ రిక్వైర్మెంట్ ఉంది. చాలా వరకు రీస్టాక్ చేయండి అని అడిగారు. సో అందుకనే రీస్టాక్ చేసేసాను. అచ్చంగా గోల్డ్ లెక్కే ఉంటుంది, బడ్జెట్ ఫ్రెండ్లీలో వస్తుంది. దసరా వస్తుంది కదా, మనకి చాలా బాగా యూజ్ అవుతుంది. Just six hundred and ninety nine rupees free shipping అండి. చాలా చాలా బాగుంది. ఎవరికి కావాలి అన్న స్క్రీన్ షాట్ చేసి కాంటాక్ట్ అవ్వచ్చు. కొన్ని వేల పీసెస్ అయితే తెచ్చిపెట్టాను, రెడీ టు డిస్పాచ్ ఉన్నా. ఎవరికి కావాలి అన్న అలా పిక్ చేసేసుకోండి. ఎంత బాగుంది. ఈ దేవి నవరాత్రులకి రోజుకొకటి పెట్టుకొని వెళ్ళాలి, బడ్జెట్లో ఉండాలి అంటే ఇలాంటివి సూపర్ హైలైట్. నిండుగా క్లాస్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. Just six hundred and ninety nine rupees only. బాగుంది కదా, చాలా చాలా బాగుంది. ఎవరికి కావాలి అన్నా సరే ఇలా స్క్రీన్ షాట్ చేసేసేసేయండి. గ్రీన్ కలర్ చాలా వరకు అడిగారు ఇది కావాలి అని చెప్పి, అందుకనే మళ్ళీ నేను రీస్టాక్ చేసేసాను. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా నాన్ తాడ్ లాగా వచ్చేస్తుంది మనకి, నాన్ పట్టి వచ్చినట్లుగా ఇలా లింక్స్ వచ్చేస్తాయి. అచ్చంగా గోల్డ్ ఉన్నట్లే ఉంటుంది, గోల్డ్కి అసలు ఎక్కడ తగ్గదు. Just six ninety nine free shipping. And black beads, ఇది కూడా రీస్టాక్ అండి, గుర్తుపట్టే ఉంటారు మీరు. వితౌట్ గాడ్ మోటివ్స్లో అచ్చంగా గోల్డ్ చూసి యాజ్ it is గోల్డ్లా చేపించారు కదా, same as it is black beads అండి. అచ్చంగా గోల్డ్ ఉన్నట్లు ఉంటుంది. పిచ్చ డిమాండెడ్ పీసు, కొన్ని వేల పీసెస్ సేల్ చేశాను ఇది కూడాను. ఇప్పుడు కూడా ఫైవ్ హండ్రెడ్ పీసెస్ అయితే రెడీ టు డిస్పాచ్ ఉన్నాయి, ఇంకా మేకింగ్లో కూడా ఉంది. ఇలా వచ్చేస్తుంది బ్లాక్ బీడ్స్, చాలా బాగుంది. త్రీ లైన్స్లో వచ్చేస్తుంది అనమాట. చాలా హైలైట్ డిజైన్. మన ఛానల్లో కొన్ని వేల పీసెస్ అయితే సేల్ చేసిన డిజైన్ అండి. బ్యాక్ సైడ్ ఇలా వస్తుంది అండ్ డాలర్ వచ్చేసి ఇలా ఉంటుంది.
చాలా హైలైట్ వితౌట్ గాడ్ మోటివ్స్. అసలు డిజైన్ అయితే ఇంకా నెక్స్ట్ లెవెల్ అండి. ఈ డిజైన్ వల్లే బాగా హైలైట్ అయింది. అండ్ మనం తెచ్చిన తర్వాత చాలా వరకు తెచ్చి ఇది సేల్ చేశారు. బట్ మనం ఇచ్చిన బడ్జెట్లో ఎవ్వరు ఇవ్వలేదు. క్వాలిటీ మనం మెయింటైన్ చేసినంత మెయింటైన్ చేయలేకపోయారు కూడా. హై ప్రైస్ పెట్టారు, సేమ్ క్వాలిటీ ఇవ్వలేకపోయారు. సూపర్ హైలైట్ మందైతే ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్. మీకు ఏదైనా డౌట్ ఉంది అంటే హై ప్రైస్ ఉన్న వాళ్ళ దగ్గర ఒక పీస్ తీసుకొని మన దగ్గర ఒక పీస్ తీసుకోండి, తెలిసిపోతుంది ఎవరి దగ్గర బాగుంది ఏంటి అనేది. Just seven hundred and forty nine rupees free shipping అండి. త్రీ లేయర్స్లో వస్తుంది, నిండుగా ఉంటుంది, చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడు వచ్చేసి శారీస్. శారీస్లో టూ కలర్స్ ఉన్నాయి. నేను వేసుకున్నది ఒకటి, పర్పుల్ ఒకటి. దీంట్లో నేను బ్లౌజ్ కూడా కస్టమైజ్ చేశాను పర్పుల్ శారీకి అయితే. ఒకసారి బ్లౌజ్ చూపిస్తాను చూడండి. ఇలా వస్తుంది బ్లౌజ్ వచ్చేసి. బ్యాక్ నెక్ నేను ఇలా కస్టమైజ్ చేశాను, రాదు, నేను ఇలా కస్టమైజ్ చేపించాను. ఇలా బార్డర్ అయితే హైలైట్ అవుతూ ఇలా చేపించాను. అండ్ హ్యాండ్స్కి వచ్చేసి ఇలాగా కట్ వర్క్ ఇచ్చి ఇలాగా గ్యాప్ బార్డర్ తోటి. అండ్ ఫ్రంట్ నెక్ అండి, మీకు ఇలా కస్టమైజేషన్తో కావాలి అన్న చేసిస్తాం, తెలుసు కదా. అండ్ హ్యాంగింగ్స్ ఇలా వచ్చేసింది అనమాట. చాలా బాగుంది, ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్. బ్యాక్ నెక్ వచ్చేసి ఇదా. And sari and purple sari అండి. శారీ వచ్చేసి just seven hundred and ninety nine rupees free shipping. ఎప్పట్లాగే seven ninety nine free shipping కదా, ఇప్పుడు ఏంటి స్పెషల్ అంటారా? స్పెషలే ఇది. శారీ వచ్చేసి triple nine free shipping without ఈ పళ్ళు టెసల్స్. సెకండ్ క్వాలిటీనే మొత్తం అంతా online seven ninety nine free shipping sale చేస్తున్నారు. బట్ మనది ఫస్ట్ నెంబర్ వన్ క్వాలిటీ, అది గుర్తుండాలి మీకు. అంటే ఈ పళ్ళుకు టెసల్స్ చూడండి. ఆన్లైన్లో ఈ శారీస్ ఆల్రెడీ నేను చూశాను కూడాను, బట్ ఎవరి దగ్గర కూడా గమనించవచ్చు మీరు, పళ్ళుకి టెసల్స్ లేవు. సెకండ్ క్వాలిటీయే తెచ్చి seven ninety nine free shipping sale చేస్తున్నారు. బట్ మనం నెంబర్ వన్ క్వాలిటీ తీసుకొచ్చి మరి seven ninety nine free shipping అయితే సేల్ చేస్తున్నాను. శారీ అయితే సూపర్, ఎంత బాగుందో చూడొచ్చు. మొత్తం శారీ అంతా కూడా ఇలా వచ్చేస్తుంది. పర్పుల్ కలరు, మొత్తం పైన అంతా కూడా వైట్ కలర్ తోటి ఇలా డిజైన్ వచ్చి అక్కడక్కడ పింక్ కలర్ టచ్ అయితే ఇచ్చున్నారు. Rough and tough use, washing machine wash కూడా చేయొచ్చు. ఈ దసరాకి, దేవి నవరాత్రులకి రోజుకు ఒకసారి మంచి బడ్జెట్లో హై లుక్లో కావాలి అంటే ఇలాంటి శారీస్ అయితే సూపర్. బార్డర్ కూడా ఇలా గ్యాప్ బార్డర్ వచ్చేస్తుంది, వీవింగ్ బార్డర్ వస్తుంది. మధ్యలో ఇలా చూడొచ్చు, బ్రాసో స్టైల్లో వస్తుంది, మొత్తం జెరీ వీవింగ్ ఉంటుంది, ఇలా ఉంటుంది. అండ్ బ్యాక్ సైడ్ కూడా మనకి ఇలా వస్తుంది. శారీ అయితే సూపర్ సూపర్ హైలైట్, ఎక్సలెంట్గా ఉంది, చాలా బాగుంది. అండ్ లుక్ వైజ్ అయితే ఇలా వస్తుంది శారీ వచ్చేసి, చాలా చాలా బాగుంటుంది. హైలైట్ లుక్, కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. మంచిగా పర్పుల్ విత్ వైట్, దానికి తగ్గట్లుగా ఇలా జెరీ బార్డర్ వచ్చేసింది అనమాట. బ్యాక్ సైడ్ శారీ కూడా చూడొచ్చు, ఇలా వస్తుంది. Rough and tough use, washing machine wash కూడా చేయొచ్చు. అండ్ పళ్ళు పళ్ళు వచ్చేసి మీకు ఇలా వస్తుంది.
అండ్ బ్లౌజ్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది. బ్లౌజ్కి చిన్న చిన్న బూటీస్ వచ్చేసి అండ్ గ్యాప్ బార్డర్తో జెరీ వీవింగ్తో ఇలా హైలైట్ అవుతూ సూపర్ ఉంటుందండి బ్లౌజ్ కూడాను. నేను చూపించాను కదా ఆల్రెడీ ఎలా కస్టమైజ్ చేసాము అనేది. ఇలా కస్టమైజ్ చేసాము మేమైతే. మీకు ఇలా కస్టమైజేషన్తో కావాలి అన్నా మేము చేసిస్తాము. హ్యాండ్స్ కానీ ఈ పై వైపు ఉంది కదా ఈ చిన్ని బార్డరు, ఇక్కడ ఈ చిన్ని బార్డరు, ఈ చిన్ని బార్డర్నే మేము తీసి ఇలా బ్యాక్ సైడ్ అయితే ఇలా వేసాం. బ్యాక్ సైడ్ ఇలా వేసేసామన్నమాట. ఈ చిన్ని బార్డర్ని కట్ వర్క్ తోటి మీకు అలా కావాలి అన్నా వేసుకోవచ్చు, లేదు హ్యాండ్స్కే హైలైట్ చేసుకోవచ్చు, లేదు హ్యాంగింగ్స్ ఉన్నాయి కదా హ్యాంగింగ్స్కైనా హైలైట్ చేసుకోవచ్చు, ఎలా అయినా హైలైట్ చేసుకోవచ్చు. నేను కొంచెం లుక్ బాగుంటుంది అని చెప్పి ఇలా పెట్టేశాను. బాగుంది కదా. మీకు ఇలా కస్టమైజేషన్తో కావాలి అన్నా మేము చేసిస్తాము. శారీ అయితే సూపర్ హైలైట్ అండి. Rough and tough use, washing machine wash కూడా చేయొచ్చు. మంచిగా ఈ దసరాకి మనకి టీమ్ వైజ్ అంటే మనకి యూనిఫామ్ లాగా అందరం ఒకటే శారీ వేసుకోవాలి అన్న సూపర్ సూపర్ హైలైట్ ఉంటుంది. బడ్జెట్లో వచ్చేస్తుంది. పళ్ళు కూడా బాగా కుచ్చుళ్ళు ఉన్నాయి కాబట్టి లుక్ వైజ్ చాలా బాగుంటుంది. ఈ కుచ్చుళ్ళు ఉండడం వల్ల మనం కోలన్న అందు వేసేటప్పుడు కూడా మనకి చూడడానికి చాలా బాగుంటుంది కదా. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ శారీ అనమాట. సేమ్ ప్రజెంట్ నేను వేసుకున్నాను red colour, same red colour sari. Sari చూడండి ఎంత బాగుందో లుక్ వచ్చేసి. నేనేంటంటే ఓన్లీ ఈ బార్డర్ ఉందా, ఈ చిన్న బార్డర్, ఈ చిన్న బార్డర్ మాత్రమే హైలైట్ అయ్యేలా ఇక్కడ మాత్రం కుచ్చుల్లో వచ్చేసి ఫుల్ మొత్తం హైలైట్ అయ్యేలా అలా పెట్టుకున్నాను. ఇలా చిన్న బార్డర్ హైలైట్ అయ్యేలా పెట్టుకుంటే లుక్ బాగుంటుంది కదా. పెద్ద బార్డర్ కాకుండా పెద్ద బార్డర్ ఇష్టం ఉండే వాళ్ళు పెద్ద బార్డర్గా అయినా పెట్టుకోవచ్చు. లుక్ అయితే చాలా బాగుంది. శారీ మనం ఎలా చెప్తే అలా ఉంటుంది. ఈరోజు వినాయక చవితి, నేను మార్నింగ్ నుంచి ఇదే శారీలో ఉన్నాను. ఎంత బాగుందో చూడొచ్చు. ఇప్పుడు ఈవినింగ్ దగ్గర దగ్గరగా సెవెన్ అవుతుంది. మా పూజిత ఫోన్ ఒకసారి ఇరా నాకు, ఫోన్ ఫోన్ ఇవ్వు. సెవెన్ అవుతుంది బట్ చూడొచ్చు స్టిల్ శారీ ఎంత బాగుంది అని చెప్పేది. అండ్ పళ్ళు పళ్ళు ఇంత మంచిగా రిచ్గా ఇచ్చున్నారు. దానికి తగ్గట్లుగా మెయిన్ ఈ కుచ్చుళ్ళు అండి ఎంత బాగున్నాయో. Number one quality, premium quality. Sari మొత్తం కూడా జరీతో వస్తుంది ఇలాగా, మధ్య మధ్యలో మొత్తం అంతా వైట్ అండ్ ఇక్కడ వచ్చేసి మధ్యలో చిన్న చిన్నగా ఇలా బుజ్జి బుజ్జిగా ఎల్లో కలర్ అయితే హైలైట్ చేస్తున్నారు. టైం చూడొచ్చు. వినాయక చవితి ఈ రోజు ఈ టైంలో నేను ఫో వీడియో చేస్తుంటాను. మార్నింగ్ నుంచి ఇదే శారీలో ఉన్నాను, ఇదే జ్యువెలరీతోటి. కానీ చూడండి ఎంత ప్లెజెంట్గా ఉందో శారీ అయితే, ఇప్పటికి కూడా చాలా బాగుంది. At the same time same convenient. Blouse కొంచెం లూజ్ అయింది. నేను హైదరాబాద్ వచ్చిన తర్వాత కొంచెం సన్నబడ్డానని చాలా వరకు అన్నారు. అదేమో కానీ ఈ బ్లౌజ్ వేసుకుంటే అర్థమైంది నాకు, అవును కొంచెం సన్నబడ్డాను అని చెప్పి. ఇంతకుముందు అనిపించలేదు నాకు, ఇప్పుడు అర్థమైంది. ఈ బ్లౌజ్ నాకు రీసెంట్గా నిన్న కావాలి నుంచి స్టిచ్చింగ్ చేసి పంపించారు. ఇక్కడ హైదరాబాద్ కూడా ఆల్రెడీ స్టిచ్చింగ్ స్టార్ట్ అయింది, కానీ కొన్ని అక్కడి నుంచే తెప్పిస్తున్నాను ఎక్కువ. ఇక్కడ ఇద్దరే ఉన్నారు స్టిచ్చింగ్ వాళ్ళు, తీసుకున్న ఆర్డర్స్ ఇక్కడ చేయాలి కదా అని చెప్పి. ఇక్కడ కూడా ఆల్రెడీ స్టిచ్చింగ్ స్టార్ట్ అయిందండి. డైరెక్ట్గా వచ్చి స్టోర్కి మీరు ఆర్డర్స్ అయితే ఇవ్వచ్చు. స్టిచ్చింగ్ ఆర్డర్స్ తీసుకుంటున్నాం. మగ్గం వర్క్ బేబీవి ఎవరికి కావాలన్నా చేసేస్తున్నాం. ఓన్లీ ఫర్ లేడీస్ మంది. ఇలా కావాలి అన్నా ఇలా పెట్టుకోవచ్చు. అంటే బార్డర్ పెద్దదిగా కావాలి అనుకునే వాళ్ళు ఇలా పెద్ద బార్డర్ హైలైట్ అయ్యేలా పెట్టుకోవచ్చు. నేనైతే చెప్పాను కదా, ఇలా చిన్ని బార్డర్ అయితే హైలైట్ అయ్యేలా పెట్టుకున్నాను. ఇలా చిన్న జరీ బార్డర్ హైలైట్ అయ్యేలా పెట్టుకున్నాను. శారీకి శారీ తోపు ఉంది. అండ్ పన్నా చూపించలేదు, మళ్ళీ పన్నా ఎంత ఉందో అనుకుంటారు. ఫ్లోర్ టచ్ అవుతుంటే నాకు ఈ హైట్ వస్తుందండి పన్నా వచ్చేసి. దాని వైజ్ మీరు క్యాలిక్యులేట్ చేయొచ్చు. ఇలా చూపించినప్పుడు మీకు సింగిల్ పిన్లో ఎలా ఉంది, I mean transparent చూస్తున్నారు కదా, అసలు ట్రాన్స్పరెంట్ అనేదే లేదు. అండ్ బ్లౌజ్ బ్లౌజ్ వచ్చేసి రెడ్ కలర్లో ఇలా ఇచ్చేస్తున్నారు. సెల్ఫ్ బ్లౌజ్ మంచిగా చిన్ని చిన్ని నక్షత్రాల బుడిబుడ్డి స్టార్స్ ఇచ్చేసి జెరీ వీవింగ్ తోటి గ్యాప్ బార్డర్ తోటి సూపర్ హైలైట్ ఉంది బ్లౌజ్ వచ్చేసి. శారీకి శారీ, బ్లౌజ్కి బ్లౌజ్, రెండింటికి రెండు సూపర్ హైలైట్ ఉన్నాయండి. చాలా బాగున్నాయి. మీకు విత్ కస్టమైజేషన్తో కావాలి అన్న మేము చేసిస్తాము. శారీ సూపర్, ఎంత హైలైట్ ఉందో చూడొచ్చు, చాలా బాగుందన్నమాట. అండ్ బ్లౌజ్ ఎలా కస్టమైజ్ చేసుకున్నాను చూడండి. ఫ్రంట్ నెక్ అండ్ హ్యాండ్స్ చెప్పాను కదా కొంచెం ఎక్కువ లూజ్ అయింది, చాలా కొంచెం కాదు. And back neck, back neck వచ్చేసి హ్యాంగింగ్స్తో అర్థం కావట్లేదేమో, ఇలా ఇక్కడ జెరీ బార్డర్ అయితే హైలైట్ చేసేసాను. ఇక్కడ ఇక్కడ జెరీ బార్డర్ మాత్రమే తీసేసుకొని హైలైట్ చేపించాను అనమాట. ఇలా వస్తుంది బ్యాక్ నెక్ వచ్చేసి. మీకు ఇలా కస్టమైజేషన్తో కావాలి అన్న మేము చేసిస్తాం. సో ఈ రోజు కలెక్షన్ అయితే ఇవ్వండి. వీటిలో మీకు ఏది కావాలి అన్న how to order అన్న సేమ్ ప్రాసెస్. స్క్రీన్ షాట్ చేసేసి వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. Thank you.